శశి అయితే ఒంటరిగా నిల్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సునంద వచ్చి, ఏంటండి దేని గురించి ఆలోచిస్తున్నారు మీరు? మీ కోడల గురించి ఆలోచిస్తున్నారు కదా అని చెప్పి అంటుంది. లేదు, నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వెందుకు అలా ప్రవర్తిస్తున్నావని అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమండి, మన ఇంట్లోకి ఎవరో ముసుగు వేసుకుని ఒక ఆడావిడ దొంగలా వస్తుందండి అని చెప్పి సునంద కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళి లైట్ వేసి చూసేసరికి ఎవరూ కనిపించరు. దాంతో శశి అయితే నువ్వు భ్రమపడ్డావని చెప్పి అంటాడు. లేదండి నేను చూశానని చెప్పి అటుగా వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న పద్మమ్మని చూసి దొంగ దొరికిందండి అని చెప్పి అంటుంది. ఇక పద్మమ్మ అయితే ముసుగు తీసి చూసేసరికి అక్కడ ఉన్న శశి అయితే, ఏ సునంద అలా అనకు, తను ఆనంది వాళ్ళ అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పద్మమ్మ అయితే అవునమ్మా నేను బిడ్డని చూసి పోదామని వచ్చాను అని చెప్పి అంటుంది. నీ పిల్ల నీ బిడ్డని చూసి పోవడానికి నువ్వు ఇలా ముసుగు వేసుకుని రావడం ఎందుకు, మామూలుగా వస్తే మేమేమైనా అంటామా అని చెప్పి సునంద అంటుంది. అది కాదమ్మా, మీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసి వెళ్దామని వచ్చాను, కానీ ఇలా జరిగింది అని చెప్పి అంటుంది. మీరు పద్ధతులు నేర్పించకుండా మీ పిల్లని పెంచారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఆనంది అయితే, మా అమ్మ నన్ను పద్ధతిగా పెంచింది, పెద్దల్ని ఎలా గౌరవించాలో చెప్పింది, అన్నీ చేసింది, మా అమ్మ నాకు అన్నీ నేర్పించింది, మీరేమీ మా అమ్మకు చెప్పనవసరం లేదు అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో సునంద అయితే సెక్యూరిటీ సెక్యూరిటీ ఇంకెప్పుడు నా పర్మిషన్ లేకుండా ఇంకెవ్వరూ ఇంట్లోనికి రావడానికి వీల్లేదు, ఒకవేళ దొంగ అయి ఉంటే ఏం చేసి ఉండేవాడివి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సెక్యూరిటీ అయితే ఇంకెప్పుడు అలా జరగదు మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శశి అయితే సునంద పద్మమ్మ వాళ్ళ కూతురుతో మాట్లాడడానికి వచ్చింది, కొంచెం ప్రైవసీ ఇద్దాం పదా అని చెప్పి సునందాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక పద్మమ్మని చూసి ఆనంది అయితే ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక ఆనంది అయితే పద్మమ్మ ఒడిలో చేరి అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ ఆనందిని చూసి చాలా బాధపడుతుంది. బిడ్డ జరిగిందంతా తెలిసింది. యామిని అమ్మ జడ్జి గారితో చెప్తుంటే విన్నానమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాటకు ఆనంది అయితే చాలా బాధపడుతూ వాళ్ళ అమ్మకి జరిగిందంతా చెప్తుంది. దాంతో పద్మమ్మ అయితే నువ్వు బాధపడకమ్మా, అంతా ఆ శివయ్య చూసుకుంటాడు, ఎల్లమ్మ తల్లి చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.